Break news. తిరుపతిలో గోవిందరాజస్వామి ఆలయం ముందు భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ ఉండే స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. గోవిందరాజస్వామి ఆలయం వద్ద భారీ మంటలతో పెద్ద ప్రమాదం నుండి స్థానికులు బయటపడ్డారు. ఆలయం స్థానికులు కొంచెంలో ప్రమాదం తప్పింది. దగ్గరలో ఉన్న ఒక షాపుకి మంటలు వచ్చి మొత్తం కాలిపోయింది. ప్రమాదం తీవ్రత ఎక్కువ పెరిగింది. ఈ క్రమంలో ఆలయం ముందున్న చలువ పందిళ్లకు మంటలు అంటుకోవడంతో ఇంకొక షాపు కూడా తగలబడిపోయింది. అక్కడ ఉన్నవారు ఎంత ప్రయత్నించినా మంటలను ఆర్పలేకపోయారు. భారీగా మంట ఎగిసిపడడంతో భక్తులు పరుగులు పెట్టారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేయడానికి ప్రయత్నం మొదలుపెట్టారు. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగినట్లు ప్రాథమిక సమాచారం. గోవిందరాజస్వామి ఆలయ గోపురం ముందున్న షాపులకు అగ్ని అంటుకొని ఒకదాని తర్వాత ఒకటిగా మొత్తం తగలబడిపోయాయి. తెల్లవారుజామున ఈ ప్రమాదం జరగడం వల్ల స్థానికులందరూ ఉలిక్కిపడి భయాందోళనలో ఉన్నారు. సరిగ్గా సమయానికి అక్కడ భక్తులు లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదు. ఏది ఏమైనా గోవిందరాజస్వామి ఆలయం ముందు జరిగిన ఈ అగ్ని ప్రమాదం స్థానికులను భయాందోళనకు గురిచేసింది. గోవిందరాజస్వామి ఆలయ గోపురం ముందున్న షాపులకు అగ్ని అంటుకొని ఒకదాని తర్వాత ఒకటిగా మొత్తం తగలబడిపోయాయి. తెల్లవారుజామున ఈ ప్రమాదం జరగడం వల్ల స్థానికులందరూ ఉలిక్కిపడి భయాందోళనలో ఉన్నారు. సరిగ్గా సమయానికి అక్కడ భక్తులు లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదు. ఏది ఏమైనా గోవిందరాజస్వామి ఆలయం ముందు జరిగిన ఈ అగ్ని ప్రమాదం స్థానికులను భయాందోళనకు గురిచేసింది.